So hi friends, welcome back to Meraj Textile. So ఈరోజు కూడా నీకు న్యూ అప్డేట్ తీసుకొచ్చిన. సో స్క్రిప్ట్ చేయకుంటే లాస్ట్ వరకు చూడండి, చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంది ఈరోజు కూడా నీకు. ఇంకా మనది ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే నీకు కొత్త అప్డేట్ వచ్చినా ఉంటాయి. ఇంకా మీరు ఐటమ్కి కంపేర్ చేయాలి, టైలీ చేయాలి ఐటమ్ రేట్ మాత్రం కూడా, క్వాలిటీ మాత్రం కూడా. ఇంకా కాపీ ఐటమ్ కూడా మార్కెట్లో చాలా ఉంటాయి. మీరు రీసేలర్స్ ఉంటే తీసుకుంటే ఐటమ్ మీకు కూడా సేల్ రావాలి. ఐటమ్ తీసుకోకపోతే ఫాస్ట్గా మంచిగా లాభం వచ్చి ఐటమ్ చూపిస్తా చూడండి. ఇంకా మనది షాప్ రావాలి Address నీకు హైదరాబాద్ వచ్చిన తర్వాత చార్మినార్ రైల్వే టైం చూస్తే రైట్ సైడ్లో పత్తర్గట్టి కమాన్ ఉంటాయి. దాని లోపల వచ్చి ఆర్జే మార్కెట్ అపోజిట్ చూస్తే ప్లాటినా టవర్, ఇది షాప్ Address ఉంది మనది. సో స్క్రీన్ పైన నంబర్స్ ఉంది, విజిట్ చేసిన మాత్రం కూడా ఆ నంబర్స్కి కాల్ చేయి. ఇంకా ఆన్లైన్ బుకింగ్కి కూడా అదే వాట్సాప్ నంబర్స్ కూడా ఉంది. ఐటమ్ చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ వెయిట్లెస్ జన్కార్ ఫ్యాబ్రిక్ ఇది చూడండి. ఎస్పెషల్లీ యూనిఫామ్ ఐటమ్ చాలా బాగా నడుస్తుంది. ఫ్యాబ్రిక్ మీరు చాలా బెస్ట్ ఫ్యాబ్రిక్ ఉంది, ప్యూర్ వెయిట్లెస్, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది చూడండి బ్లౌజ్, ఇది వచ్చేసి నీకు పళ్ళు. ఇది ఉంది especially single colour single design, minimum 8 piece confirm తీసుకోవాలి. ఇది ఇట్లా బండల్లో. ఇంకొకటి చీకు బేస్, ఇంకొకటి మ్యాచింగ్ ఉంది దీనిలో చూడండి. రెండు కలిపి కూడా 16 పీస్ తీసుకోవచ్చు దీనిలో. ఇది చూడండి చీకు బేస్లో, ఇది వచ్చేసి నీకు బ్లౌజ్. ఇది కూడా 8 పీస్ కన్ఫామ్ బుకింగ్ ఉంటాయి. రెండు కలిపి నీకు 16 పీస్ కూడా తీసుకోవచ్చు. ఇలాంటి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 270 రూపీస్, 270 రూపాయలు. ఫ్యాబ్రిక్ మీరు చేతిలో పట్టుకుంటే బెస్ట్ ఐడియా అయితే 630 కటింగ్, ఫుల్ కటింగ్ మా ఐటమ్ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ వెయిట్లెస్లో వర్క్ బ్లౌజ్ ప్యాటర్న్. ఇది కూడా బాగా క్రేజ్ ఉంది మనది షాప్కి, చాలా బాగా సేలింగ్ ఐటమ్ ఇది కూడా. ఇలాంటి చాలా వెరైటీ షాప్లో అవైలబుల్ ఉంటాయి. మీరు విజిట్ చేస్తే ఇంకా బెస్ట్ ఉంటాయి, చాలా వెరైటీస్ చూసినకి ఉంటాయి నీకు. ఇవి చూడండి ఈ డిజైన్స్ కూడా మీరు ఫ్యాన్సీ టజల్స్ వచ్చి అలాగా శారీ డిజైన్, బ్లౌజ్ కూడా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో హెవీ బ్లౌజ్ ఉంటుంది. ఇది చూడండి బ్లౌజ్ కూడా మీరు అలాగా ఇంత హెవీ వర్క్ ఉంది. మ్యాచింగ్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ మ్యాచింగ్. ఇలాగా 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ఇలాంటి ఆన్లైన్లో అన్ని డిజైన్స్ ఏది ఏది నడుస్తుంది మనది షాప్లో ఆల్ అవైలబుల్ ఉంటుంది. మీరు స్క్రీన్ పైన ఇది నంబర్స్ కనిపిస్తుంది, దానిపైన ఏమైనా చెప్పండి. వీడియోలో లేనిది ఐటమ్ కూడా అన్నీ అవైలబుల్ ఉంటాయి. నీకు రీప్లే ఇస్తా. దీనికి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 425 రూపీస్, 425 రూపాయలు. చూడండి ఫ్రెండ్, నెక్స్ట్ వచ్చేసి బనారస్ ఐటెంలో మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్. ఇది ఫుల్ హెవీ వీవింగ్ ఉంటే మిడిల్లో కూడా నీకు చూడండి heavy rich item, showroom variety item ఉంది. చూడండి ఈ ప్యాటర్న్ కూడా మీరు ఇది చూడండి. ఫుల్ శారీ మిడిల్లో కూడా నీకు ఫుల్ వీవింగ్ జరీ ఉంది. ఇది హెవీ పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు, ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది. చూడండి ఎంత హెవీ ఉంది. బార్డర్ కూడా చాలా డిఫరెంట్. ఇది చూడండి శారీ లోపల దాకా వీవింగ్ ఉంది నీకు. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత హెవీ ఉంది నీకు. 1 మీటర్ దాకా బ్లౌజ్ ఉంది. చూడండి దీనిలో కూడా కలర్ రేంజ్. ఇది వీడియో మాత్రం కొన్ని డిజైన్స్ చూపిస్తున్నా దీనిలో, ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా ఉంటాయి దీనిలో. ఇది చూడండి ఆల్ కలర్స్ మీరు డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంది దీనిది కూడా. ఎలాగా ప్రైస్ వచ్చేసి ఓన్లీ 919 రూపీస్, 919 రూపాయలు. ఈ ఐటమ్ కామన్ ఐటమ్ కాదు, హెవీ షోరూమ్ వెరైటీ ఐటమ్ ఉంటుంది. మీరు మార్కెట్ వెళ్ళి చేస్తే 1200 ప్లస్ ఐటమ్ ఉంది ఇది. ఇది మనది షాప్లో బెస్ట్ నుంచి బెస్ట్ ప్రైస్ ఉంటే ఇప్పుడు కానీ మనది రీసేలర్స్కి, దానికోసం ఇది 990 రూపీస్. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వెరైటీ మాషిఫాన్ ఫ్యాబ్రిక్లో మంచి విస్కోస్ జరీ బార్డర్ ఉంది సిల్వర్లో. ఇంకా మిడిల్లో చూస్తే మీరు షిమ్మర్ జరీ కూడా ఉంది. ఇది చూడండి బార్డర్ కూడా ఎంత హెవీ ఉంది నీకు. ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి పళ్ళుకి. ఇది బ్లౌజ్. ఇది చూడండి కాంబినేషన్ కూడా నీకు చాలా మంచి షిగోరి ప్రింట్లో. కలర్ రేంజ్ కూడా చూడండి చాలా డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంది. ఇది చూడండి ఆల్ కలర్స్. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ చాలా వెరైటీ ఉంటాయి షాప్లో. మీరు విజిట్ చేస్తే ఇంకా బెస్ట్ ఉంటుంది. చాలామంది విజిట్ చేస్తున్న ఐటమ్స్ చూసినకి ఎక్కువ ఉంటాయి నీకు. ఇది చూడండి ఆల్ కలర్స్ మీరు ఇలాగా 8 పీస్ దాకా మ్యాచింగ్ పౌచ్ ప్యాకింగ్ ఐటమ్ ఉంటే ప్రైస్ వచ్చేసి ఓన్లీ 370 రూపీస్, 370 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి చాలా ఫ్యాన్సీ ఆన్లైన్ trending డిజైన్ ఉంది. ఇది కూడా నీకు చూడండి మంచి weaving border, 2 side same border ఉంది. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. ఇది వచ్చేసి నీకు పళ్ళు. ఇది చూడండి బ్లౌజ్. ఇది ఫుల్ శారీ డిజైన్ చాలా బాగా ట్రెండ్ ఉంది ఈ డిజైన్కి కూడా నీకు. ఇది చూడండి ఆల్ కలర్స్ మీరు.
ఇలాగా 8 పీస్ దాకా పౌచ్ ప్యాకింగ్ ఐటమ్ ఉంటుంది. ఇది చూడండి, అన్ని different different dark colours matching. ఇది చూడండి, ప్రైస్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్, 350 రూపాయలు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి చాలా ఫ్యాన్సీ వీవింగ్ బార్డర్ ఐటమ్. ఇది చూడండి, పళ్ళు వచ్చేసి మీకు లైనింగ్ పళ్ళు ఉంటుంది, ఫ్యాన్సీ టజల్స్. ఇది చూడండి, టూ సైడ్ మంచి సేమ్ వీవింగ్ బార్డర్ ఉంది. బ్లౌజ్ కూడా నీకు మంచి బ్రోకెట్ బ్లౌజ్. ఇది చూడండి, బ్రోకెట్ బ్లౌజ్ ఉంటాయి. కలర్ రేంజ్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. చూడండి కలర్ రేంజ్ కూడా. ఇది చూడండి, ఆల్ కలర్స్ 6 పీస్ దాకా. ఈ ఐటెంలో ఇంకా ఎస్పెషల్లీ ఫస్ట్ చూపినా నీకు గ్రీన్ సింగిల్ కలర్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది చూడండి, ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది నీకు, ఓన్లీ 330 రూపీస్, 330 రూపాయలు. నెక్స్ట్ వెరైటీ మంచి విస్కోస్ జరీ ఐటమ్. చూడండి, ఇది నీకు పళ్ళు వచ్చి చూడండి, టజల్స్ కూడా చాలా డిఫరెంట్ ఉంది, మంచి గ్యాప్ బార్డర్ డిజైన్. ఇంకా మిడిల్లో సిల్వర్ జరీ విస్కోస్. ఇది చూడండి బ్లౌజ్ చాలా బాగా ట్రెండ్ ఉంది ఇది కూడా ఆన్లైన్లో నీకు. ఇది చూడండి కలర్ రేంజ్ కూడా దీనిది ఇలాగా 6 పీస్ మ్యాచింగ్ సెట్. ఇంకా వేరే 2-3 డిఫరెంట్ డిజైన్స్ కూడా దీనిలో అవైలబుల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలు. ఫ్రెండ్స్ నెక్స్ట్ చాలా ఫ్యాన్సీ షిమ్మర్ జరీ ఐటమ్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చూడండి చాలా డిఫరెంట్ ఉంది నీకు. ఇంకా రెడీమేడ్ బ్లౌజ్ ఉంటాయి ఆ ప్యాటర్న్లో, ఫ్యాన్సీ టజల్స్ వచ్చి. ఇది చూడండి బ్లౌజ్ మాత్రం కూడా నీకు ఇలాగా. ఇది చూడండి దీనికి ఆల్ కలర్స్ మీరు ఇలాగా కలర్స్ ఉంటాయి. చూడండి చాలా బాగా నడుస్తుంది ఈ డిజైన్ కూడా నీకు. ఇది వచ్చేసి బ్లౌజెస్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 345 రూపీస్, 345 రూపాయలు. బ్లౌజ్ మాత్రం నీకు వెల్వెట్ బ్లౌజ్ ఉంది, స్టిచ్ బ్లౌజ్ ఉంది దానికి రెడీమేడ్. చూడండి ఫ్రెండ్ నెక్స్ట్ వెరైటీ మంచి డోలా ఫ్యాబ్రిక్లో సిల్వర్ జరీ ఐటమ్ ఉంది. చూడండి ఈ డిజైన్ కూడా చాలా బాగా నడుస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. ఇది చూడండి బ్లౌజ్ మాత్రం కూడా నీకు. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్. చూడండి దీనిలో కూడా కలర్ రేంజ్ చాలా డిఫరెంట్ డార్క్ మ్యాచింగ్ డిజైన్. ఇది చూడండి ఆల్ కలర్స్.
ఇలాగ 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 360 రూపీస్, 360 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మంచి బిగ్ బార్డర్లో చాలా డిఫరెంట్ డిజైన్ చూడండి. శారీకి డ్రెస్కి బాగా నడుస్తుంది ఈ ఐటమ్ కూడా. ఇది వచ్చేసి నీకు పళ్ళు ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది. ఇది చూడండి, హెవీ డిజిటల్ ప్రింట్ వచ్చి చాలా హెవీ డిజైన్. ఇది చూడండి బ్లౌజ్. ఇలాంటి బిగ్ బార్డర్లో ఇంకా వేరే డార్క్ అండ్ లైట్ చాలా వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి కలర్ రేంజ్ దీనిలో చాలా చిన్న సెట్ ఉంటే నీకు 4 పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 680 రూపీస్, 680 రూపాయలు. ఫ్రెండ్స్, ఇది ఐటమ్ చూసినా మీరు ఇంకా మనది వీడియో నచ్చితే ఇంకా like and share and subscribe. Thanks for watching.